ఒకవేళ మీ పాప కానీ బాబు కానీ బర్త్ నంబర్ నాలుగు ఉండి బర్త్ మంత్ ఇయర్ కొడితే మళ్ళా నాలుగు వస్తే లైఫ్ ఎలా ఉంటుంది? అండ్ ఇలాంటి వాళ్ళకి మళ్ళా పేరు కానీ మళ్ళా నాలుగు అక్షరాల్లో ఉంటే లైఫ్ చాలా మిజరబుల్. పేరు చాలా పెద్దది ఉంటుంది, బట్ కాలింగ్ రాణి లేదా రాజు లేదా రాజా లేదా ఉదయ్ లేదా శ్యామ్, ఎస్వైఏఎం. సో బర్త్ నాలుగు ఉండి డెస్టినీ నాలుగు ఉండి పిలిచే పేరులో నాలుగు అక్షరాలు ఉంటే ఏం చేసినా రాహు ప్రభావం వల్ల డిలే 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 అయిపోతాయి. పనులన్నీ లేట్, మ్యారేజ్ లేట్, సంతానం లేట్, సెటిల్మెంట్ లేట్. సో రాహు అనేవాడు నిజాయితీ పరుడు, కష్టపడే గుణం ఉంటుంది, అదృష్టం తక్కువ ఉంటుంది. సో ఫోర్లో పుట్టిన వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ పేరులో కరెక్షన్ అవసరం. ఫోర్లో బర్త్ ఫోర్ ఉన్నా డెస్టినీ ఫోర్ ఉన్నా మార్చుకుంటేనే అదృష్టం పరిపూర్ణంగా. ఎందుకంటే దేవుడు విపరీతమైన తెలివి, కష్టపడే గుణం ఇచ్చేసాడు. లక్ మిస్ అయింది. లక్ ఉంటే వీళ్ళు సాధించలేదంటూ ఏదీ లేదు. సో నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి పుట్టిన వాళ్ళకి కానీ పేరులో కానీ బలం బాగుంటే వీళ్ళు వెళ్ళలేని హైట్స్ అంటే టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. సో వీళ్ళకున్న కష్టపడే గుణం, కసి, వీళ్ళ ఏకాగ్రత, ఏదైనా సరే చూసి ఒక్కసారి చూసి వర్క్ నేర్చుకోగలే ఓర్పు నేర్పు ఈ ఫోర్లో వాళ్ళకు ఉంటుంది. ఫోర్ బై ఫోర్ వాళ్ళకి రెండు సార్లు తెలివైన వాళ్ళు, రెండు సార్లు కష్టపడే గుణం, రెండు సార్లు అదృష్టం తక్కువ. అదృష్టం తక్కువ అంటే ఎలాగా? సో చాలా మంది ఈ ఫోర్ బై ఫోర్ నేను చూసే పేర్లు కూడా ఫోర్లో ఉంటున్నాయి. సో రాణిలో ఏమంటే ఒక అడుగు ముందుకి ఆరు అడుగులు వెనక్కి, రాజాలో పన్నెండు రివర్స్ లైఫ్, శ్యామ్లో పన్నెండు reverse victim life. So twelve will make the life reverse. So మీ పిల్లవాడు కానీ ఫోర్ బై ఫోర్లో ఉంటే పేరు డీలతో కానీ ఎంతో కానీ పెట్టకూడదు. So maximum A letter, J letter, Y letter, S letter prefer చేయండి. సెకండ్ ఆప్షన్లో letter N, E, H, U, V, డబ్ల్యూతో పెట్టుకోవచ్చు. సో ఈ ఫోర్ బై ఫోర్ వాళ్ళకి lucky colour brown colour, ash grey colour, blue colour. So lucky stone గోమేధికం. So గోమేధికం వేసుకుంటే రాహు దోషాలు బాగా తగ్గుతాయి. వెన్నులో వేసుకుంటే మంచిది. సో చెప్పిన స్టోన్స్ ఫాలో అయితే లక్ వైపు తొందరగా వెళ్తాం. సో ఫోర్ బై ఫోర్లో మీ పిల్లవాడు ఉంటే ఈ పేరులో వాళ్ళ పేరులో హండ్రెడ్ పర్సెంట్ తప్పు పడి ఉంటుంది. సో నా అపాయింట్మెంట్ తీసుకోండి, నేరుగా కలవడానికి ప్రయత్నించండి. స్క్రీన్లో మీకు త్రీ నంబర్స్ ఆ టూ నంబర్స్ ఉన్నాయి. కాల్ చేస్తే మా వాళ్ళు మీకు గైడ్ చేస్తారు.